Vrataka Katha ప్రారంభం. సంతానం కోసం రాజదంపతుల పూజలు. పూర్వం మహిష నగరాన్ని పాలించే జయపాలు రాజుకు భోగభాగ్యాలకు అష్టైశ్వర్యాలు ఎన్నున్నా సంతానం లేదని విచారిస్తుండేవారు. ఎన్ని నోములు నోచినా, ఎన్ని వ్రతాలు చేసినా వారికి సంతానం కలగలేదు. కొంతకాలానికి వారి పూజలకు మెచ్చి పరమశివుడు ఆ మహారాణి దంపతులపై కరుణ కలిగించాడు. పరమశివుడు సన్యాస రూపంలో జయపాల నగరానికి వచ్చి అంతఃపురం బయట ద్వారం వద్ద నిలబడి భవతీ భిక్షాం దేహి అని అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు. జయపాలుని భార్య పళ్ళెంలో భిక్ష తీసుకొచ్చే లోపు ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఇలా 3 రోజులు జరిగింది. మహారాణి జరిగిందంతా భర్తకి వివరించింది. రేపు ఆ సన్యాసి వచ్చే ముందు నువ్వు సిద్ధంగా ఉండు అని భార్యతో చెప్పాడు. మరునాటి రోజు సన్యాసి రూపంలో శివుడు రాగానే మహారాణి బంగారు పళ్ళెంలో సహా భిక్ష ఇవ్వగా ఆ సన్యాసి భిక్ష స్వీకరించలేదు. సంతానం లేని నీ చెంత నేను భిక్ష స్వీకరించను అంటూ మహారాణి మహాత్మా సంతానం కలిగే మార్గం ఉపదేశించమని కోరగా మహారాణి ప్రార్థనను స్వీకరించిన సన్యాసి, అమ్మ నేను చెప్పినట్టుగా చేయి, నీ భర్తకు చెప్పు, నువ్వు తూర్పు దిక్కున వెళ్ళి అక్కడ అరణ్యంలో నీలాంబరి దేవి ఆలయం, స్వర్ణాలయ దేవం ఉంది. ఆ దేవత సంతానం ఇస్తుంది. భక్తి శ్రద్ధలతో ఆ దేవతను పూజిస్తే మీకు సంతానం కలుగుతుందని చెప్తాడు. జయపాలుడు అట్టాగే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అమ్మవారు ప్రసన్నమై ఏం వరం కావాలి అని అడగగా ధనం కావాలని అడిగింది. కాదమ్మా, నాకు సంతానం లేదు, సంతానం కావాలని అడిగాడు. అమ్మవారు దీర్ఘాయువు గల కుమార్తె కావాలా, అల్పాయుషు గల కుమారుడు కావాలని అడగా పితృదేవతలను ఉద్ధరించే కుమారుడు కావాలని వరం అడిగాడు. అప్పుడు దేవత పక్కన మామిడి చెట్టు ఉంది, ఆ మామిడి చెట్టు పండు తెంపుకెళ్ళి మీ భార్యకి తినిపించు అని చెప్పగా జయపాలుడు ఏమీ ఆలోచించకుండా పక్కన ఏముందని చూసుకోకుండా వినాయకుని విగ్రహాన్ని తొక్కుతాడు. అలా తొక్కడం వల్ల ఆ గణేశుని ఆగ్రహించి నీ కుమారుడికి 16 సంవత్సరాలు నిండక ముందే పాము కాటుతో చనిపోతాడని శపిస్తాడు. కొంతకాలానికి కుమారుడు పుట్టి పెరిగి పెద్దయి 16 సంవత్సరాలు రాకముందే కుమారుడికి పెళ్లి చేయాలని జయపాల దంపతులు కాశీపట్నానికి వెళ్ళి అక్కడ కుమార్తెను వెతుకుతుంటారు. ఆ వెతుకుతుంటే అక్కడ విచారించగా సుశీల ఇంట్లో దీర్ఘ సుమంగళిగా ఉన్నవాళ్ళే కానీ దీర్ఘ సుమంగళి ఉన్నవాళ్ళేనని తెలుసుకుని సుశీలనిచ్చి ఆవిడ మంగళగౌరి వ్రతం చేస్తుందని తెలుసుకుని సుశీలనిచ్చి పెళ్లి చేశారు. సుశీల పెళ్ళైన నైటు మంగళగౌరీదేవి స్వప్నంలో కనపడి ఈరోజు నైటు నీ భర్తను పాము కాటేయబడుతుందని చెప్పింది.
మంగళగౌరీదేవి ఇలా చేయమని చెప్పింది. ఒక కుండ తీసుకుని దాని నిండా మల్లెపూలు నింపి మూట కట్టి ఉంచు. తెల్లవారుజామున తెల్లారిన తర్వాత ఆ కుండతో సహా మీ అమ్మకు వాయనం ఇవ్వని చెప్పింది. ఇలాగే చేసింది. తెల్లవారి కుండ విప్పి చూస్తే దాంట్లో బంగారు హారం ఉంది. అలా చేయడం వల్ల సుశీల భర్తకు దీర్ఘాయువు పెరిగి గండం తొలగిపోయి పూర్ణాయుషుడు పొందాడు.
కనీసం 5 సంవత్సరాలు చేయాలి. మంగళ గౌరీ వ్రతం చేసిన వాళ్ళు ఈ కథ కంపల్సరీగా వినడం వల్ల మీ భర్తకు దీర్ఘాయువు పెరుగుతుంది.